మానేసేయండి, మీ సెల్లో వేసి కొట్టేసేయండి అందరు నేను. ఓకే,
అలాగే సార్ సార్ సార్
పుష్ప టూ డైలాగ్ చూపించిన రవితేజ మూడు సార్ సార్
ఏందండి నాకు అర్థం కాలేదు. ఎస్, నేను నేను చెప్తాను నేను చెప్తాను రఫా రఫా గురించి మీరు కూడా అడిగేది.
ఎఫ్ఐఆర్లో మూడు సెక్షన్లు పెట్టారు.
మొన్న రేవంత్ రెడ్డి ముందే మాట్లాడాయా ఎవరు?
అల్లు అర్జున్.
అల్లు అర్జును ఒక సినిమా డైలాగ్ చెప్తానండి అని రేవంత్ రెడ్డి దగ్గర చెప్పాడు, రఫా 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 అని చెప్పాడా లేదా? కేసు పెట్టమని అతను.
అది కాదు సార్, ఆ డైలాగ్ మీ పార్టీకి ఎలా ఆపాదించుకుంటే మీరు ఎలా సమర్థించారు?
నేను చెప్తాను, నేను నేను చెప్పేది నేను చెప్పేది నబ్బా, అది కూడా చెప్తాను. ఒక సినిమా డైలాగ్ని ఒకడెవడో అమాయకుడు కానీ ఇన్మేచుడు కానీ అటు పట్టుకున్నాడయ్యా, అదేమి రైట్ అని నేను అంటలా. అసలు నేను ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, అదేదో ప్రీ ప్లాన్డ్గా పెట్టించామని నేను, జగన్ గారు, లేకపోతే ఆయన పేరేంటి సజ్జల భార్గవరెడ్డి, మేమే రాసి వాడిని పట్టుకోరా అని చెప్పామని చెప్పించారు. వాడి చేత, ఆ కుర్రోడి చేత భార్గవరెడ్డి పేరు చెప్పించారు, సుధీర్ భార్గవరెడ్డి పేరు చెప్పించారు, కావాలని చెప్పించారు, చెప్పించి ఆయన పెట్టారు. మేము చెబుతామండి ఆ పనులు, మేము చేస్తామండి ఆ పనులు. సరే, నేను అడుగుతున్నా, ఒక అమాయకుడు. ఇంకో విషయం తెలుసా మీకు? మీ పేరు చెప్పను ఇప్పుడు, అందుకే పేరు చెప్తే తేడా తేడాలు వస్తున్నాయి. ఏమో తెలుసా, అతను తెలుగుదేశం అన్నారు, తెలుగుదేశం సభ్యత్వం ఉందంట. అంటే తెలుగుదేశంలో సభ్యత్వం ఉన్నవాడే సంవత్సర కాలం పరిపాలన తర్వాత రఫ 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 అని పెట్టాడంటే ఏంటి? మీరు ఎక్కడికి పోతున్నారు? మీ ప్రభుత్వం. ఒక కుర్రవాడు తెలుగుదేశం సభ్యత్వం ఉండి రఫ రఫ కోసేస్తాం అంటున్నే మీ కార్యకర్త అంత తిరగబడ్డాడంటే మీరు ఎక్కడికి పోతున్నారయ్యా లోకేష్?
మీరు అలా ఎందుకు అనుకుంటారు కాదండి?
ఎక్కడికి పోతున్నారా చంద్రబాబు?
మీరు తెలుగుదేశం వాడు కోపంతో పెట్టాడని వాళ్ళే మీ దాంట్లో పెట్టించారు, మీ పార్టీ వాళ్ళు చెబుతున్నారు, మీ సాక్షి పేపర్లో రాశారు కదా.
అది కూడా రాశారా? అది అది కూడా అనుమానమేగా, అది కూడా అనుమానమే కదా.
మరి అది మీరు అనుకో, దాన్ని కూడా పట్టించుకోకుండా
ఇప్పుడు అదైతే ఆ అనుమానం ఒకటి, ఈ అనుమానం ఒకటి. ఆ తెలుగుదేశం వాళ్ళే పెట్టించి ఉండొచ్చు, లేకపోతే వాడికే కోపం వచ్చి పెట్టొచ్చు. ఎట్టన్నా కావద్దు కదా.
నేనే మీరు ఎలా సమర్థించుకుంటారు?
దేని అది దేనైనా సంబంధం అనుమానం అయ్యా, మాకున్నటువంటి డౌట్. నువ్వు ఈ మాట మాట్లాడావంటే ఇది అనుమానం.
మీ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నరికినా పర్లేదు అన్నట్టుగా మాట్లాడారు కదా లైవ్లో.
No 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 అది సినిమా డైలాగు, సినిమా డైలాగు పెడితే తప్పేంటి అన్నాడు. సినిమా డైలాగు పెడితే తప్పేంటి అన్నాడు. రకరకాలుగా పెడుతుంటారు మాస్లోకి వచ్చినప్పుడు. నేను చెప్పాక ఇందాక అల్లు అర్జును డైరెక్ట్గానే చెప్పాడు రఫా రఫా అని.
సార్, సినిమా డైలాగు సినిమాలో ఏంటంటే సినిమా డైలాగ్ సినిమా హీరోతో పెట్టుకుంటే పర్వాలేదు, అక్కడ జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టారు, ఆ, ఆరోపిస్తున్న ఫోటో పెట్టారు.
నువ్వు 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 చూడయ్యా, నువ్వు చూడు, బాలకృష్ణ ఫోటోలు పెట్టి, బాలకృష్ణ చంద్రబాబు ఫోటోలు వేసి, చంద్రబాబు ఫోటోలు వేసి, ఇవన్నీ
ఆ, తెలుగుదేశంలో పెడతారా? ఎప్పుడు పెట్టారు చూపించండి.
సమా చూపించడానికి ఇప్పుడు టైం లేదే. సమాజంలో ఇలాంటివన్నీ జరుగుతున్న మాట వాస్తవం, వాటిని ఎవరు సమర్థించరు.
ఆ,
నెంబర్ వన్, ఇది జరిగినటువంటి పరిస్థితులను బట్టి అతను తీసుకెళ్ళి ఆ కేసు ఏం కేసు పెట్టారండి నాకు అర్థం కాదా? రిమాండ్ పెడతారా? సరే, దీనిలో కాంట్రవర్సీ ఉంది నువ్వు అన్నట్టు. వాడు తెలుగుదేశం అని ఒకళ్ళు కాదు, వైసీపీలో చేరని ఒకడు. This the controversial, we can't say, we can't know, మనకు తెలియదు. ఇంకా
అవును, క్లారిటీ తీసుకోకుండా మీరు ఎలా లైవ్ లో ఇస్తున్నారు డిబేట్లో?
క్లారిటీ తీసుకునే క్లారిటీ తీసుకోవడానికి వాడి పుట్టు పూర్వోత్తరాలు ఆ పూటే వచ్చినాయ్యా.
ఆ,
ఆ క్లారిటీ ఎక్కడి నుంచి వచ్చింది? పోలీసులు చెప్పండి క్లారిటీ. తెలుగుదేశంలో వాడి సభ్యత్వం ఉందని వచ్చింది, వచ్చింది చూసావు నువ్వు? ఇవన్నీ అవుపట్టిస్తూ ఇవాళ ఏది నమ్మటానికి లేదయ్యా. ఎందుకంటే వాట్సాప్లో లక్ష తొంభై వచ్చేస్తున్నాయి. ఏం నమ్ముతాం మనం? దాన్ని ఫిక్స్ చేసుకుంటామా? నాగరాజు ఏదో వద్దులేమంటున్నాడు.
సార్ ఆ ఎఫ్ఐఆర్లో
సార్, బుచ్చయ్య చౌదరి లాంటి వ్యక్తి, బుచ్చయ్య చౌదరి లాంటి వ్యక్తి,
చౌదరి లాంటి వ్యక్తి వ్యక్తి అంటే
బుచ్చయ్య చౌదరి అంటే సీనియర్,
అయితే ఏంటి చెప్తున్నారుగా?
ఆయన మాజీ సీఎం గారి తల నరికి వస్తుందని కూడా చెప్పాడు. దాని మీద మరి మీరేమంటారు?
ఆయన బుచ్చి చౌదరి కాదు, పిచ్చి చౌదరి. ఇవాళ నరకాలు నరకాలు అంటాడు, రేపు కొరకాలు కొరకాలు అంటాడు. వయసు పెరిగిపోయింది కదా, బుర్రపోయింది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ నరకాలు అన్నాడంటే నాకు అర్థం కాదా? వాడి సందర్భంలో ఏమన్నాడు ఏంటని తెలుసుకున్నాడు అంతే కదా. దానిలో తప్పేంటి, సినిమా డైలాగ్ కదా అన్నాడు ఆయనకున్న ఆ స్పాంటేనియస్ దానిలో. దానికంటే జగన్మోహన్ రెడ్డి గారు నర మెడకాయ నరికేస్తాడంట. నరికేస్తాడా కొరికేస్తాడా ఈ పిచ్చి చౌదరి బుచ్చి చౌదరిని? పిచ్చెక్కినట్టుగా ఉంది అతనికి. ఆయన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడులే, ఆయన ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు.
మీ మీద మీరు కేసు పెట్టారు,
మేము కేసు పెడితే తీసుకొచ్చి ఎవడెవడు ఎవడే తీసుకునేది? ఆ సర్వశ్రేష్ఠ త్రిపాఠి తీసుకుంటాడా?
న్యాయం లేదు.
ఒకవేళ తీసుకుంటే వాడిని ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎవరన్నా సిన్సియర్గా ఒక ఆఫీసర్ ఉన్నాడు, ఇట్లా నరక ఆగు ఇట్లా నరకాలు నరకాలు అన్నా అని తీసుకెళ్ళి ఇచ్చామనుకో నగరం పాలెంలోనో లేకపోతే ఇంకో చోట మా బోటు ఇచ్చామనుకో, ముందు వాడు ట్రాన్స్ఫర్ చేస్తారు వాడు తీసుకున్నందుకే. ఇట్లా ఉంది వ్యవహారం. మేము కేసులు పెడితే తీసుకునే పరిస్థితి ఉందా ఇవాళ? ఏంటి
ఇచ్చి చూడండి అంటున్నా,
ఇచ్చి ఇచ్చినాడికి ఏం దిక్కులేదు.
పబ్లిసిటీ వస్తుందిగా మీకు.
పబ్లిసిటీ సంగతి సార్ ఇచ్చినాడు, రెండు ఇచ్చానయ్యా. ఏమయ్యా రెండు ఇచ్చా, ఎక్కడా ఏ పేటది? పట్టాపురం పోలీస్ స్టేషన్లో కిరాక్ ఆర్పీ మీద సదరు కిరాక్ ఆర్పీ గారి మీద, శ్రీ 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 కిరాక్ ఆర్పీ గారి మీద, శ్రీ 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 ఆయన పేరేంటి సీమ రాజా మీద రెండు కంప్లైంట్స్ ఇచ్చా. బుష్ నా మీద కేసులు పెడుతున్నారు. నా ఎలా నువ్వు ఇస్తావా మా వాళ్ళ మీద కేసులు అని అక్కడ సిఐ గారి కోపం వచ్చి నా మీద కేసు పెట్టాడు.
నగరం
సిఐ గారు వాళ్ళు నగరంపాలెం కాదు నేను ఇచ్చింది ఇది, నిన్నొచ్చింది నగరంపాలెం,
ఓకే, నిన్న ఇచ్చిన కేసు అయిందా?
చెప్పాక ఇప్పుడు సెక్షన్లో
సెక్షన్ చెప్పారు, విషయం చెప్పలే.
విషయం ఆ సెక్షన్ చదివితే కానీ తెలియదు. రాత్రి రాత్రి చీకట్లో వచ్చి ఇచ్చారు, చూసుకోవాలి. ఇంకా సెక్షన్ చూడాలి, సెక్షన్ చూడాలండి. ఇదే two twenty three, one twenty six, one eighty nine ఇవన్నీ ఇచ్చారు, చూసి చెప్తాం. ఇలాగనే కదా. ఇంకోటి అది అరెస్ట్ చేసే సెక్షన్. ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ చేసే సెక్షన్ కాదు కాబట్టి రాత్రి వచ్చి నోటీస్ ఇచ్చారు నోటీస్ ఇచ్చారు. ఈ పైన ఈ పైన ఫార్టీ వన్ నోటీస్ తీసుకున్నాక రమ్మన్నారులే. ఈ పైన విధించిన షరతులు ఏవైనా మీరు ఉల్లంఘిస్తే కోర్టు వారి పర్మిషన్తో మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అన్నారు. ఎప్పుడూ అరెస్ట్ చేయాలని వాళ్ళ కోరిక ఉంది, మేము సిద్ధంగా ఉన్నాము. ఏం చేస్తాం ఇంకా? ఏం శర్మ గారు పారిపోలేంగా చెప్పాక ఇంతకుముందు. ఏమయ్యా ఇప్పుడు ఈ వయసులో వెళ్ళి ఏ రిసార్ట్లోనో దాక్కుని ఒక నెల తర్వాత పట్టుకుని ఇవన్నీ ఎందుకు?
మీరేమన్నా మీరేమన్నా మీ మీ- వాళ్ళ ప్రభుత్వ హయాంలో వాళ్ళ ప్రభుత్వ హయాంలో కేసులు పెడితే ఏమన్నా ఆ, వ్యాఖ్యలు చేస్తారు, ఇది దా- దారుణం అని చెప్పేసి అంటున్నారు మాజీ మంత్రి అంబటి రాంబాబు.
ఏమయ్యా? అయ్యా.
ఆ టైంలో ఏమన్నా పల్నాడు రవిశ ఎస్పీ రవిశంకర్ రోడ్డు మీద వచ్చి కొట్టాడు. ఆ,
మీకు దండం పెడతారా? మేము ఇన్ని కేసులు పెట్టామంటాయా? మేము ఇంతమంది లోపలేసామంటాయా? ఎవరో కొన్ని కేసులు పెట్టారు, ఇన్ని కేసులు మేము పెట్టామా చెప్పండి?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.